యా యా ఎందుకు మనకి అవసరం. ఇక్కడ లొకేషన్ చూస్తే మెక్సికోలో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు. అంటే నేను I think ఈ స్పెట్స్ వల్ల అట్లా అనిపిస్తుంది కావచ్చు నాకు తెలిసి. నా కలర్ గ్రేడింగ్ ఆల్రెడీ చేసినట్టే కనబడుతుంది నాకు ఇక్కడ మొత్తం ఇట్లా చాలా బాగుంది. Welcome back to Vlogster. మేము పెద్దగుట్ట స్టార్ట్ అయిపోయినాం.
పెద్దగుట్ట
ఇక్కడ బడాపహాడ్ అని కూడా అంటారు.
షాదులా బాబా
మేము ఇక్కడ కామారెడ్డి దగ్గర మాచారెడ్డి చౌరస్తా ఉంటుంది, అక్కడ ఆగినాం. ఇక వెళ్తూ వెళ్తూ మెల్లగా
ఫోటోషూట్, నా ఫోటోలు తీసుకోవడానికి ఆయన.
ఆగినాం.
ఇక్కడ మాచారెడ్డి చౌరస్తా కామారెడ్డి దగ్గర. ఇక్కడ మక్క రొట్టెలు కొంచెం ఫేమస్ అన్నమాట. అంటే మొత్తం లైన్గా ఉంటాయి ఈ షాపులు. ఒక్క మక్క రొట్టె ఇరవై రూపాయలు అన్నమాట. ఆమె రోజు వంద రొట్టెల దాకా అమ్ముతుందంట. మంచిగానే చేస్తుంది బిజినెస్.
మనం ఇప్పుడు అక్కడ తీసుకున్న రొట్టె టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుందో. ఓ ఈ కారం అందరు తినలేరు, చూస్తేనైతే అట్లే ఉంది, మస్తు ఎర్రగా ఉన్నది,
ఏది గొడ్డు కారం.
మంచిగా ఉంది కాంబినేషన్, కానీ కొంచెం కారమే ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మా నరేందర్ రెడ్డి ఏమో చెప్ప చెప్పదలుచుకుంటున్నాడు, ఏందో చెప్పరా.
అప్పుడప్పుడు మక్క రొట్టెలు, గొడ్డు కారం, ఇది ఏ లేదు, అలాంటి తాగకూడదు ఫ్రెండ్స్, ఆరోగ్యానికి హానికరం.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇది బెటర్.
పెద్దగుట్ట బడా పహాడ్ వెళ్ళడానికి ఇంకొక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది మాకు.
అక్కడ మెయిన్గా చెప్పాలంటే అక్కడ ఆబ్వియస్లీ ఆ దర్గా కోసం వెళ్తున్నాము. అట్లే అక్కడ నేచర్ అయితే మస్తు ఉంటుంది. నేను ఇంతకుముందు పోయినా ఇప్పుడు చూసింది అది ఇంకా నాకు గుర్తుంది. ఒక సిక్స్ ఇయర్స్ కింద పోయినా నేను. చాలా బాగుంటుంది నేచరు. ఇప్పుడు మంచిగా నేచర్ని ఎంజాయ్ చేసి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ కొంచెం ఎంజాయ్ చేసి వచ్చేద్దాం. అలాగే మీకు చూపిస్తాను చూడండి. ఓకే, మేము ఇక్కడ ఏమైనా తిందామని చెప్పి ఫుడ్ కోసం పోతున్నాం. ఇట్లా మేము ఈ రూమ్ తీసుకున్నాం. మా ఫ్రెండ్ నరేందర్ రెడ్డికి ఆకలి అవుతుందంట, అందుకే తింటున్నాడు అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి రూమ్స్లో కూడా ఉండాలి. ఎప్పుడు అదే లైఫ్ స్టైలా, ఇలాంటి గుడిసెలలో కూడా ఉండాలి కదా.
ఇంకెట్లుంది ఈడ?
మంచిగా ఉంది. వెదర్ కొత్తగా ఉంది, కొత్త లొకేషన్, కొత్త వాతావరణం
ఇప్పుడు ఇట్లా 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 గుడిసెలు ఉంటున్నాం కదా, నీ ఎక్స్పీరియన్స్ అయినా అక్కడ మంచి ఇది ఉన్నా కూడా మనం వదిలిపెట్టుకొని ఇట్లా ఇందులో ఉంటున్నాం కదా.
బాగుంది. ఏమైంది, ఎచ్చనే ఉంది రూమ్,
మట్టి గోడలు, గుడిసెలు చాలా బాగుంది కదా.
బాగుంది, డిస్టర్బ్ లేకుండా.
ఎప్పుడు అవే కాకుండా చలికాలంలో ఇలాంటి వెదర్ కూడా ఎంజాయ్ చేయాలి మనం.
ఫోను నెట్ వాడకుండా బతకగలుగుతాం అంటే ఈ ప్లేస్లో వాడవచ్చు. నెట్ లేదు, సిగ్నల్ లేదు, కానీ ప్రశాంతంగా ఉంది. మెసేజ్లు లేవు, వాట్సాప్ లేదు, గొడవ లేదు.
అదే యాక్చువల్గా this is the kind of lifestyle I always want. English ఎక్కువైపోయింది, నేను తెలుగులో చెప్తా. నాకు ఇట్లే ప్రకృతిలో ఉండ ఉండడం చాలా ఇష్టం, నేచర్లో. అందుకే ఎప్పుడు ఇలాంటి ప్లేస్లకి లేకపోతే మా ఊరు ఇంకా వేరే నేచర్ దగ్గరికి ఎక్కువ వెళ్ళడానికి నేను ప్రిఫరెన్స్ ఇస్తాను యాక్చువల్గా. నాకైతే ఇక్కడ మొత్తం ఈ టేకు చెట్లు, చుట్టూ ఎటు చూసినా గ్రీనరీ, అదైతే మస్తు నచ్చింది నాకు. అది ఇప్పుడైతే ఇంకా ఫుల్ చలి పెడుతుంది. మనం ఇప్పుడు ఈ నైట్ స్లీప్ వేసేద్దాం. ఇక్కడ ఇక్కడ ఎట్లా ఎట్లేదు, సో ఏ సోషల్ నెట్వర్క్స్ ఏమి ఉండవు, ఇన్స్టాగ్రామ్ వాట్సాప్ ఏది ఉండదు. సో మంచిగా ఏదైనా పాట పెట్టుకొని ఇప్పుడైతే స్లీప్ వేద్దాం. ఇక్కడ మొత్తం రెడీ ఉంది మనకి. ఇక్కడ ఏం లేదు, ఒక మేమే ఇంటి నుంచి బట్టలు తెచ్చేసుకున్నాం అనమాట. ఓకే,
ఎప్పుడు పడుతుందో తెలియని ఫ్యాను.
ఇదే బడా పహాడ్ పెద్దగుట్ట. ఇక్కడ శివాలయం కూడా ఉంది. మాకు హారతి కూడా దొరికింది అనమాట. మేము ఇక్కడ శివాలయంకి వచ్చేసినాం. శివయ్య దర్శనం చాలా బాగా అయింది. ఇదంతా ఇక్కడ మటన్ కొట్టించుకుంటారు అన్నట్టు అందరు ఇక్కడ. అదంతా తలకాయలు కాపే ప్లేస్. ఏదో పెద్ద కొలిమే కనబడుతుంది కదా, అదంతా మొత్తం చేసి
షాదుల్లా ఆడికేది షాదుల్లా మరి జాకరందా సాగిరులన్నా నా బాబా షాదుల్లా आवाज गए थोड़ा फंटा बोले तो अरे उठे रे बाबा, उठो उठो उठो, वो रसिक जा डालिया शादुल्ला के ना मालूम है हमारे के मार्गा था, तू मार्गा था, जा जा बेटा जा जा, हम अल्लाह के मालूम है रे बाबा।
ఇది ఇలాంటి వ్యూ కోసమే ఇక్కడికి వచ్చేది.
చేతి కొద్దిగా చూసిన హ్యాండిక్యాప్.
ఇక్కడ నుంచి స్టార్ట్ కొండపైకి వెళ్ళడం.
हम बेगमपेट से अंकल।
हैदराबाद।
यहाँ के यहाँ के बंदर अच्छे हाथों में लेके गए तो खींच लेते क्या भी, छुपा के जाना। और वजू खाने वो वजू का पहाड़ रहता ऊपर, वहाँ डेंजर है, जरा देख के जाना।
वजू का पहाड़ रहता ऊपर।
ఓకే
पब्लिक जरा कभी भी आए तो तुम वहाँ देख के जाना, देखो खतरा है जान को।
बंदर आए तो बंदरों को एक फेमस चीज लेके आना, चने। बंदर वही खाते ज्यादा।
Okay okay.
Okay.
क्या क्या क्लास है तुम?
सब seventh.
Seventh
School?
Udbhav school Rasoolpura.
Okay okay, all right, thank you. ఇక్కడ చెత్త ఉంది, అస్సలు పట్టించుకోదు మనం చెత్తను. ఓన్లీ గుర్రాలనే చూడాలి, కోతులను గుర్రాలను. ఒంటరి కోతి. ఇప్పుడు మేము ఇంతసేపు ఉన్నది వన్ ఆఫ్ the గుడిసెలలో ఉన్నాం. అలా అక్కడ కనబడుతుంది కదా.
నరేందర్ రెడ్డి దమ్ము తీస్తున్నాడు ఆల్రెడీ.
వస్తలే.
కొండ మీద చిన్న గుడిసె, కొండ పైకి వచ్చేసినాం. వచ్చేసినాం మనం కొండ మీదకి. ఇంకా లోపల కెమెరా అలౌ లేదు.
ఎట్లా?
అట్లా ఉంటుంది మరి. మొత్తానికి టూర్ ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, విజిట్ చేయండి, బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మీరు ఇలా సపోర్ట్ ఇస్తూనే ఉండండి. మంచి మంచి లొకేషన్స్ మీకు షేర్ చేస్తూ ఉంటాం. Okay, thank you friends.